శివార్త మీ వార్త. కర్ణాటకలో ఒక్కలిగలు, ఆంధ్రాలో మొరుసుకాపు రెడ్లు. వందల సంవత్సరాల నుంచి వస్తున్న పూర్వీకుల సాంప్రదాయం మహిళలు బొట్టు పెట్టుకునే బొట్టోత్సవం. ఏడాదికి రెండుసార్లు బొట్టు పెట్టుకుంటారు. ముఖ్యంగా కార్తీక మాసంలో ఎక్కువ మంది మహిళలు బొట్టు పెట్టుకునే కార్యక్రమాన్ని ఉత్సవంలా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం ములకలచెరువు మండలం బురకాయలకోట గ్రామం బాలకవారిపల్లిలో శనివారం 8-11-2025న గోళ్ళపల్లి దాయాదుల మహిళలు బొట్టు పెట్టుకున్నారు. దాయాదుల దేవరపెద్ద గోళ్ళపల్లి సుబ్బమ్మ బొట్టు ఇచ్చారు. పసుపు, కొర్రెన్ను, వర్రెన్ను, ఇతర నవధాన్యాలు కలిపిన పదార్థమే బొట్టు. ఎక్కడ ఉన్నా ప్రపంచవ్యాప్తంగా ఉన్న మహిళలు సైతం బొట్టు పెట్టుకోవాల్సిందే. విమానాలలో కూడా పంపిస్తారు. ఏడాదికి ఒకటి రెండు సార్లు దాయాది మహిళలంతా ఒక చోట చేరి బొట్టు పెట్టుకునే కార్యక్రమాన్ని ఐకమత్యంగా నిర్వహిస్తారు. బొట్టు పెట్టుకునేటప్పుడు పవిత్ర జలాలను కదిరి లక్ష్మీ నరసింహస్వామి, గోళ్ళపల్లి వెంకటరమణ స్వామి, తంబళ్ళపల్లి మల్లయ్యకొండ మల్లికార్జున స్వామికి సమర్పిస్తారు. ఈ కార్యక్రమంలో పి రవీంద్రారెడ్డి, పి రేవంత్ రెడ్డి తదితరులు, పెద్దలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కార్తీక మాసం గొప్పతనాన్ని తెలియజేసే మధురమైన పాట గానం బి కొత్తకోట మంజులమ్మ.
శివార్త విలేకరి, మల్లయ్యకొండ కళామండలి ముఖ్య కార్యవర్గ సభ్యుడు అడవిపల్లి శివశంకర్ రెడ్డి. తెలుగు సాంప్రదాయాలు, కళలు, సాహిత్యం, ఇతిహాసాలు, జానపదం, ఇతర కార్యక్రమాలకు సంప్రదించండి. ఫోన్ నెంబర్ స్క్రీన్పై.